హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇది వచ్చేసి ఇంకా సోమవారం తీసిన వీడియో అండి ఇది. ఇంకా చెల్లి వాళ్ళు వచ్చేసారు కదా సండే. ఇంకా నైట్ టిఫిన్కి ఇంకా మినపప్పు అన్నీ నానబెట్టి పెట్టుకున్నాను కదా. ఇంకా మార్నింగ్ అయితే అన్నీ గ్రైండ్ చేసేసి ఇంకా నైటే పెట్టుకున్నాను కనుక నాకైతే పని ఈజీ అయిపోయింది అన్నమాట. ఇంకెవరన్నా చుట్టాలు అలా ఎవరన్నా వచ్చారనుకో, ఇంక ఇలాంటివన్నీ కొంచెం ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే మార్నింగ్ మనకి పని కొంచెం ఈజీ అవుతుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి నైట్ అంతా రెడీ పెట్టేసుకుని చట్నీ మాత్రం ఇప్పుడు ఇంకా పుట్నాలు కొబ్బరి చట్నీ అయితే ఇప్పుడు చేసేసి ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంకా చట్నీ ఒకటి చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంకా చెల్లి వాళ్ళకి ఏంటంటే ఇంకా గారెలు ఇష్టం అని చెప్పేసి ఇంకా గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా మినప్పిండి నిన్నే రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా. కొంచెం ఏంటంటే ఇంకా మనకి గారెలు వేసేటప్పుడు కొంచెం లైట్గా కొంచెం ఆయిల్ పీల్చినా పర్వాలేదు, గారెలు కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటేనే బాగుంటుంది. అసలు గారెలు అలానే తినాలి, కాకపోతే ఈ రోజుల్లో మనం అసలు ఆయిల్ అనేది లేకుండా తినడానికైతే చూస్తున్నాం కదా, అందుకని చెప్తున్నాను. ఒకవేళ కొంచెం ఆయిల్ ఆయిల్గా తినాలి అనుకుంటే కొంచెం తిని సోడా వేసుకోండి, లేదు అస్సలు ఆయిల్ పీల్చకూడదు అనుకుంటే అసలు తిని సోడా వేయకుండా వేసేయండి, ఏం పర్వాలేదు. ఇంక మా ఇంట్లో కొంచెం మందికి ఏమో ఆయిల్తో ఉండాలి గారెలు, కొంచెం మందికి అసలు ఆయిల్ అంటే ఇష్టం ఉండదన్నమాట, అలా ఉంటుంది. కాకపోతే ఇంక అన్నీ నేను కొంచెం ఆయిల్ అంటే గట్టిగానే వేసేసాను. నేను ఎప్పుడు కూడా తినే సోడా నేను ఏం కలపను, కలపకుండానే చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఏం పెద్ద పేర్చదు, చాలా క్రిస్పీగా బాగానే వస్తాయి నేను వేసిన గారెలు. ఇంకా చెల్లికి చాలా ఇష్టం అని చెప్పేసి ఇంకా గారెలు అయితే వేసేస్తున్నాను. ఓ పక్కన నూనె పెట్టేసాను. ఇప్పుడైతే సాల్ట్ అయితే కలిపేసుకుని మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకా గారెలు వేసేయడమే. చెల్లికైతే గారెలు చాలా ఇష్టం, కాకపోతే తను వేద్దామంటే తనకి చెదిరిపోతుంది నూనె అని చెప్పేసి చాలా భయపడిపోద్ది. అందుకని చెప్పేసి అది ఎక్కువ గారెలు ఎక్కువ వేయదు చెల్లి. ఇక్కడికి ఇంటికి వస్తే మాత్రం తనకి గారెలు ఇష్టం కదా, నన్ను వేయమని చెప్తుంది అనమాట. ఈసారి ఏం చెప్పలేదు నాకు, అయినా నాకు తన ఇష్టాలు తెలుసు కనుక ఇంక నేనైతే గారెలు అయితే వేసాను. ఇంకా మా చెల్లి ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది అనమాట. ఇంకా చెల్లి కూడా ఏంటంటే గారెలు వేస్తే బాగుండు అని అనుకుందంట మనసులోని. ఇంక మార్నింగ్ తను లేచేటప్పటికి ఇంకా టిఫిన్ అన్నీ రెడీ చేసేసాను కదా, చూసిన వెంటనే ఇంకా నేను అనుకున్నాను గారెలు వేస్తే బాగుండని, నువ్వు వేసేసావు అనేసి అయితే అన్నది చెల్లి. నాకు తెలుసు కదా ఎవరికి ఏమి ఇష్టమో నాకు తెలుసు కదా, నేను అలాగా ఇష్ట ప్రకారంగా ఇంక నేను వండేస్తాను అనమాట. పైగా ఎవరు వస్తే వాళ్ళకి ఏమి ఇష్టమో అదే చేస్తాను.
లేదంటే వాళ్ళని అడుగుతాను, రేపొద్దున ఏంటి టిఫిన్ చేయను అని అడుగుతాను అనమాట. అడిగి వాళ్ళకి ఇష్టమైనది అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అలాగైతే ప్రొద్దుటైతే గారెలు అయితే వేసేసాను. ఇంకా నైట్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కనుక ఇంకా పని ఈజీ అయిపోయింది. ఎందుకంటే ఇంక ఇంట్లో చుట్టాలు వచ్చిన జనాలు ఎక్కువ మంది ఉన్నా పని అయితే అసలు అవ్వదు. అందుకని నైటే రెడీ చేసేసుకుని పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడైతే గారెలు అయితే వేసేసాను. ఇంకా నిన్న చికెన్ గ్రేవీ కూడా కొంచెం ఉంది. అసలు గారెలకి చాలా బాగుంటుంది కదా. ఇంకా చట్నీ కూడా చేసేసాను. ఇంకా అది ఇది వేసుకుని అయితే తినేసారు. ఇంకా తర్వాత అయితే ఇంకా రొయ్యలు అయితే తెచ్చుకున్నాము. టైగర్ రొయ్యలు తెచ్చుకున్నాం అన్నమాట. చాలా పెద్ద రొయ్యలు. ఇంకేం చేయాలా అని ఆలోచించాను. రొయ్యలు ఫ్రై చేస్తే బాగుంటుందా, లేదంటే గుడ్లో వేస్తే బాగుంటుందా అని అనుకున్నాం. మా అందరికి ఇంట్లో అందరికీ ఏంటంటే గుడ్లు రొయ్యలు వండుకుంటే చాలా నచ్చుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం ఈ కర్రీ అయితే చేసేసాను. నిన్న ఇంకెలాగ చికెన్ తినేసాం కనుక ఈరోజైతే కొంచెం ఈ టైగర్ రొయ్యలు ఇంకా గుడ్లు వేసేసి కర్రీ చేసేస్తాను. ఇంకా చెల్లిని అడిగాను, ఇవి చేయనా అంటే ఇంక చేసేయమని చెప్పింది అనమాట. చాలా పెద్ద రొయ్యలు. ఇంక ఇక్కడ టిఫిన్ అయిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ ఇంకా చెల్లి అయితే ఇంక వచ్చింది కదా, నన్ను ఒక్క పని చేయనివ్వకుండా ఉంటుందన్నమాట చెల్లి అయితే. ఇంకా గిన్నెలన్నీ తనే కడిగేసి అన్నీ అక్కడ చక్కగా ఆరబెట్టేసింది. ఓ పక్కన ఏంటంటే టిఫిన్లు అయిన తర్వాత మళ్ళీ గిన్నెలు, మళ్ళీ అవన్నీ క్లియర్ చేసుకోకపోతే ఇంకెక్కువ గిన్నెలు అయిపోతాయి కదా. ఇంకా అలా అయితే అయింది. ఇంకా టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కొంచెం హార్లిక్స్ కలిపేసుకుని తాగేసి ఇంకా తర్వాత అయితే పని మొదలు పెడతాను అనమాట. వంట పనికైతే ఇంకా రెడీ అవ్వాలి. పెద్ద వంటలు అయితే ఇంకేమీ వద్దు అని చెప్పారు, ఇవే చాలు అని చెప్పారన్నమాట. నేను ఇంకేమన్నా కావాలని అడిగితే వద్దులే ఇంకా ఉంటాం కదా 2-3 రోజులు, ఎందుకు ఎక్కువగా ఏమీ వద్దు అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నానికి అయితే ఈ కూర అయితే చేశాను. చాలా పెద్ద రొయ్యలు అబ్బా, చాలా బాగుంటుంది. అలాగా ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మాకు ఏంటంటే గుడ్లు రొయ్యలు అనేది కర్రీ మాకు చాలా నచ్చుతుంది అన్నమాట. ఎక్కడికన్నా మేము ప్రయాణం చేసేటప్పుడు ఈ కర్రీ ఎక్కువ వండి తీసుకెళ్తాము, ఎందుకు భలే నచ్చుతుంది. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ ఆరిపోయినాయి కదా, అవన్నీ తీసేసి ఇంకా ఓ పక్కనైతే పెట్టేశాను. ఇంకొక పక్కనైతే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చెల్లి నేను ఇలా కలిసి అయితే ఇంకా పనులన్నీ చేస్తున్నాము. చెల్లి అయితే నేను రొయ్యలు చేసేస్తాను అన్నది, వద్దు నేను చేస్తానంటే అస్సలు వినలేదు. ఇంకా చెల్లికైతే ఇంక రొయ్యలు అప్పచెప్పేసాను. ఇక్కడైతే ఆ రొయ్యలు చేసేలోగా నేను ఇక్కడ మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ టమాటా పేస్ట్ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఓ పక్కన రైస్ కూడా పెట్టేశాను.
ఇంకేంటంటే పని చేసుకోబుద్ధి కావట్లేదు. అలా ఇద్దరు మాట్లాడుకుని అలాగా మాట్లాడుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కాకపోతే ఇంకా వంటగదిలోనే ఉంది కదా ఇంక చెల్లి, ఇంక ఇద్దరు ఇలా కబుర్లు చెప్పుకుంటూ వంట అయితే రెడీ చేశాను అనమాట నేను. ఇంకెక్కడైనా ఇంతే కదా, అక్క చెల్లెలు ఇద్దరు కలిసామంటే ఇంక టైం సరిపోదు మాట మాటలకి. ఎక్కడ లేని మాటలన్నీ కబుర్లన్నీ చెప్పుకుంటూ ఉంటాము. మేము అప్పటికప్పుడు ఫోన్లో అన్నీ మాట్లాడేసుకుని అన్నీ చెప్పేసుకుంటాము. ఇంకే ఇంటికి వస్తే ఇంక మామూలుగా ఉండదన్నమాట. పెద్ద రొయ్యలు కదా, పెద్ద టైం ఏం పట్టలేదు అన్నమాట. అంటే కొంచెం ఈజీగా ఉంటాయి. చిన్న చిన్న రొయ్యలు అంటే అది వేరు, ఇది వచ్చేసి ఇంక పెద్ద రొయ్యలు కదా, కొంచెం ఈజీగానే అయిపోతాయి. ఇంకా నేనైతే 2 గిన్నెలు అయితే రైస్ పెట్టాను. ఎందుకంటే ఇంకా ఒక గిన్నె రైస్ సరిపోదనేసి ఇంకో గిన్నె కూడా 2 గిన్నెలో పెట్టాను అనమాట. అమ్మ దగ్గర ఉంటాయి మరీ పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి. ఇంకా అవైతే ఇంకా అంతంత పెద్ద పెద్ద గిన్నెలు వార్చడం కూడా రాదు. సర్లే అని చెప్పి ఇంకా 2 చిన్న గిన్నెలు 2 పెట్టుకున్నామంటే 2 వార్చేయచ్చు అని చెప్పేసి ఇంకా అలా అయితే పెట్టాను. ఇంక ఇలాగా మసాలా రెడీ చేసేసుకున్నానంటే ఇంకా కర్రీ అయిపోతుంది. ఈరోజైతే ఇంక చాలా సింపుల్గా చేశాను అనిపించింది నాకైతే. కర్రీ పెద్ద వంట చేసినట్టు అనిపించలేదు. ఇక్కడ గుడ్లు కూడా ఓ పక్కనైతే ఉడకపెట్టేసాను అనమాట. మసాలా అయ్యేలాగా ఇంకా అక్కడ గుడ్లు కూడా చక్కగా రొయ్యలు చేసేలాగా గుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఇంకా అందులో వాటర్ అంతా వంచేసి ఇప్పుడు ఇలా ఒలిచేసుకుని ఓ పక్కన పెట్టేసుకుంటాను. అసలు ఆ రొయ్యలు చాలా పెద్ద రొయ్యలు, చక్కగా చికెన్ పీస్ తిన్నట్టుగా అనిపించింది అనమాట. అనవసరంగా ఇలా గుడ్లో వేసానా, చక్కగా ఫ్రై చేయవలసింది అని అనిపించింది. కాకపోతే కూర మాత్రం అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ప్రొద్దుట గారెలు వేసిన ఆయిల్ అయితే ఉంది కదా, ఇంకా అదే వాడేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో జనం ఎవరైనా ఉంటే ఇంక అసలు పని అవ్వదు, పని మీద కూడా ఉండదన్నమాట. నేనేమో చెల్లిని నువ్వు వెళ్ళి కొంచెం కూర్చో, హాల్లో కూర్చొని టీవీ చూడు, నేను వండేస్తాను అంటే చెల్లి అస్సలు విందన్నమాట. నాకు కూడా కూడానే ఉంటుంది, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పేసి. ఇవేం పెద్ద వంటకాలు అయితే ఏమీ కాదు కదా, చిన్న చిన్న వంటే కదా, ఏం పర్వాలేదు నేను చేసేస్తానని చెప్తాను.
అసలు మా నాన్నగారు మార్కెట్ తీసుకొస్తే మామూలుగా ఉండేది కాదన్నమాట. ఇంకా వండుతూనే ఉండేవాళ్ళం. ఇప్పుడు నాన్నగారు మార్కెట్‌కి వెళ్ళడం మానేశారు. అదే నాన్నగారు మార్కెట్‌కి వెళ్ళారంటే ఇంకా చాలా రకాలు కర్రీస్ అయితే ఉంటాయన్నమాట. మాకు ముందు నుంచి ఇంకా మా నాన్నగారు మంచి బాగా మార్కెట్ బాగా తీసుకొస్తారు. ఎన్‌విఎన్ చాలా బాగా తీసుకొస్తారన్నమాట. ఇంకెవరికి ఏం కావాలో తీసుకొస్తారు. ప్రతిరోజు ఉంటుంది. ఇంక మాకు అలవాటు కూడా అయిపోయిందన్నమాట ఇలాగా వండుకోవడం. ఇంకా మా నాన్నగారు మార్కెట్‌కి వెళ్ళక ఇలా సింపుల్‌గా ఉన్నాయి కర్రీస్ అనుకుంటాను నేనైతే. మా నాన్నగారు వెళ్తే మామూలుగా ఉండదన్నమాట. ఇంకా మా అమ్మ అయితే చేయలేక విసిగేసుకునేది. ఎందుకండి ఇన్ని తీసుకొస్తారు ఎందుకు అనేసి. ఇంకా ఏది ఫ్రెష్‌గా దొరికితే అది తీసుకునేవారు. అలా ఎప్పుడు మా ఇంట్లో ఎన్‌వి ఉంటేనే ఉండేది. ఇలా వండితేనే ఉండేవాళ్ళం. అంత బాగా తీసుకొస్తారన్నమాట నాన్నగారు వచ్చేసి. ఇప్పుడు నాన్నగారు మార్కెట్‌కి వెళ్ళక మాకు ఇంకా కొంచెం మార్కెట్ తక్కువ అని అనిపిస్తుంది నాకు. ఈ కూరలన్నీ చాలా తక్కువ అనిపిస్తుంది. ఆయన తెచ్చే కూరల ముందు ఇవన్నీ చాలా తక్కువ అనిపిస్తుంది అన్నమాట నాకు వచ్చేసి. ఇంక ఇక్కడ ఏం కాదు, సింపుల్‌గా ఏంటంటే ఇంకా ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేసుకొని ఉప్పు, పసుపు వేసేసి చక్కగా వేయించేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్‌లో పచ్చిదనం ఉంటుంది కనుక ఆ పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. నేనైతే ఇలా వండుతానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే ట్రై చేయండి. బాగా వేయించేసిన తర్వాత ఇంక ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసి అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ రొయ్యల్లో వాటర్ అంతా వచ్చేసేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఇంక ఇందులో వచ్చేసి ఇంకా మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా చికెన్ పీస్ లాగే ఉందండి రొయ్య వచ్చేసి, అంత బాగుందన్నమాట. ఇంకా బాగా వేయించేసిన తర్వాత మసాలాలో ఆ రొయ్యలన్నీ బాగా వేగిపోయిన తర్వాత అందులో మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేయాలి. కొంచెం కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఇంకా వేసేసుకొని కారం కూడా బాగా ఫ్రై చేసేసి ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసేసి రొయ్యలు కొంచెం బాగా ఉడికించుకోవాలి. కొంచెం పెద్ద రొయ్యలు కదా, కొంచెం వాటర్ కొంచెం వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంక ఇది ఒక మూత పెట్టేసి ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఉడికించేసుకోవాలి. ఇంక ఇందులో కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇలా ఎన్వీలో ఎప్పుడు కరివేపాకు వేసుకుని వండుకుంటే ఏంటంటే అది నీచు స్మెల్ అది రాకుండా చాలా బాగుంటుంది.
ఇది ఒక 10 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత అప్పుడు ఎగ్స్ అది వేసుకోవాలి. ఎందుకంటే ముందే అవసరం లేదు, ఆల్రెడీ ఫ్రై చేసేసాం కదా. ఎందుకంటే ఇది ఉడికేటప్పుడు మనం కలిపేటప్పుడు ఏంటంటే ఎగ్స్ విడిపోతాయి. అందుకని కొంచెం బాగా కూర దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఈ ఎగ్స్ వేసేసుకుంటే సరిపోతుంది. అసలు కర్రీ చాలా బాగుందండి, సూపర్గా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. కొంచెం మసాలా, కొంచెం కారం అన్నీ కొంచెం ఎక్కువ వేసుకుని కొంచెం కారం కారంగా వండుకుంటే భలే ఉంటుంది కర్రీ వచ్చేసి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నం కూరమాట. ఇంకా నైట్ ఏంటి అన్నది తర్వాత ఆలోచిందామని చెప్పేసి ఇంకా నైట్ కర్రీ ఇంకేం ఆలోచించలేదు. మధ్యాహ్నం కర్రీ అయితే రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేసేసి ఇంకా మామిడి పళ్ళు ఉంటేను అవి కూడా కట్ చేస్తున్నాను. ఇది మధ్యాహ్నం లంచ్ ఇంకా ఇలాగైతే రెడీ చేస్తాను అనమాట. పెరుగు, మామిడి పండు, ఇంకా కర్రీ. ఇంకా వాళ్ళు కూడా ఇంకెక్కువ ఏమి చేయొద్దన్నారు. ఇంకా వాళ్ళకి ఏమి ఇష్టమో అదే మాత్రం సింపుల్గా అయితే చేసేసాను. మా చెల్లి వాళ్ళకి, మాకు, మా అమ్మ వాళ్ళకి ఎప్పుడు ఎన్వి ఉండాలన్నమాట ఇంట్లోని. ఇంకా కొంచెం నేను ఈ మధ్య తగ్గించాను. బాగా మా నాన్నగారు అలవాటు చేసేసారన్నమాట, అందుకని బాగా అలవాటు మాకు. కాకపోతే ఈ మధ్య కొంచెం నేను తగ్గించి ఎక్కువ కాయగూరలే వండుతున్నాను. ఫస్ట్ అయితే ఇంక అన్నీ ఇంకా ఎన్వి అన్నమాట. శనివారం ఒక్కరోజు మాత్రమే వెజ్ వండేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ఎక్కువ వెజ్జే వండుతున్నాను. ఒకసారి మా లంచ్ చూసేసేయండి. ఇంకా గుడ్లు, రొయ్యల కర్రీ సూపర్గా ఉంటుంది. ఇంకా పెరుగు, మామిడి పండు, రైస్ అండి మధ్యాహ్నం. ఇలా అయితే సింపుల్గా చెల్లి వాళ్ళ కోసం అయితే ఇంక ఇలా చేసేసాను అనమాట. చాలా టేస్ట్ ఉందండి అసలు. ఒక్కొక్క రొయ్య తింటుంటే కడుపు నిండిపోయింది అన్నమాట. అంత పెద్ద రొయ్య తింటే ఇంత పెద్ద రొయ్య తినాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది కర్రీ వచ్చేసి. ఇంక అందరం భోజనం అయితే చేసేసాము. ఇంక ఇది సాయంకాలం స్నాక్స్ వచ్చేసి బజ్జీలని, పునుగులు ఇవి తీసుకొచ్చారు. ఇంకా అవి కూడా తినేసాము మేము అందరం సాయంకాలం. ఇంకా సాయంకాలం తినేసిన తర్వాత నైట్ అయితే చేపల పులుసు పెట్టానండి. ఇది నైట్ డిన్నరు రైసు, చేపల పులుసు అన్నమాట. ఇంక ఈరోజైతే ఇలాగైతే చేశాను అనమాట మా చెల్లి వాళ్ళ కోసం వంటలు అయితే.
అండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ.